సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన లో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారి ఘన ప్రారంభం పదేళ్ల బీఆర్ఎస్ పాలన మనకి ఎరకనే ఎన్నడు కరెంట్ కట్టే లేదు కరెంట్ కోతలు లేదు కానీ స్లాబ్ రేట్ వేయించినప్పుడు మాత్రం మనం వార్తలు చూసినాం కరెంట్ బిల్లు వచ్చినప్పుడు చాలా మందికి చెమటలు కూడా పట్టినాయి మరి అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు హామీలు అందులో ఒక హామీ మనకు తెలిసిందే మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ ఆల్రెడీ అయిపోతుంది ఇక రేపో మాపో ఫ్రీ కరెంట్ కి సంబంధించిన గ్యారెంటీ కూడా అమలు కాబోతుంది దీనికి సంబంధించి ఇప్పటికే విద్యుత్ శాఖ అధికారులకు వాళ్ళకి సంబంధించిన సూచనలు అందినాయి ఆదేశాలు కూడా అందినాయి సో ఆ ఆదేశాలు అందినాయి నేను ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్ వర్క్ అనేది వాళ్ళు షురూ చేసి మూడు రోజులు అయిపోతుంది వాళ్ళకి డెడ్ లైన్ కూడా పెట్టిర్రు అధికారులు పదిహేను వరకు సమాచారం సేకరించాలి ఇంతకీ అధికారులు వచ్చి ఏం సమాచారం సేకరిస్తున్నారు అండ్ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటుకు సంబంధించిన అయితే హామీ ఇచ్చారు మరి అది ఎట్లా అమలు కాబోతుంది దీనికి సంబంధించిన పబ్లిక్ ఏమంటున్నారు ముందుగా అయితే మనం అధికారులతో మాట్లాడదాం సో ఈ సర్వే ఎట్లా సాగుతుంది సర్వేకి సంబంధించి పబ్లిక్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ కావచ్చు ఎట్లాంటి డాక్యుమెంట్స్ వాళ్ళు తీసుకుంటున్నారు అనేది కూడా తెలుసుకుందాం సో ఇక ప్రజెంట్ నేను టౌన్ టౌన్లో ఉన్నా సో టౌన్లో అయితే ఏ కాలనీ చూసినా ఏ కాలనీ చూసినా మూడు రోజులకెళ్ళి రికామ్ లేకుండా తిరుగుతున్నారు అధికారులు సో ఒక్కసారి మనం అధికారులతో కూడా మాట్లాడదాం సో చూస్తున్నాం మూడు రోజులకెళ్ళి అయితే రికామ్ లేనట్టుగా అనిపిస్తుంది మీకు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మా సిఎండి గారి ఆదేశాల మేరకు ప్రజాపాలనలో జరిగిన దాని వల్ల గ్యారంటీలో ఒకటైనటువంటి మా విద్యుత్ శాఖ మీటర్ వెళ్ళినప్పుడే అందిని అధికారులకి వెళ్ళి అన్నారు కదా సో ఇట్లాంటి ఆదేశాలు సమాచారం సేకరించాలి అనే ఆదేశాలు రేషన్ కార్డు ఆధార్ కార్డు మళ్ళీ మొబైల్ నంబర్ ఈ మూడు కూడా తీసుకోవాలి ఓనరే కాకుండా కిరాయిదారు కూడా అతనికి కూడా రేషన్ కార్డు ఉంటే అతనికి కూడా ఈ పథకం వర్తిస్తుంది గతంలో మనం చూస్తుంటే ప్రజా దర్బార్ హైదరాబాద్ లో స్టార్ట్ చేసినప్పుడు కావచ్చు ప్రజా పాలన ఈడ స్టార్ట్ చేసినప్పుడు కావచ్చు కుప్పల కొద్దీ మనకి అప్లికేషన్లు వచ్చినాయి ఉచిత కరెంట్ కి సంబంధించి మరి కేవలం వాళ్ళకే ఇస్తున్నారా లేదంటే ఎవరైనా ఎలిజిబుల్ అని చెప్పి అందరి డేటా కలెక్ట్ చేస్తున్నారు అందరి డేటా కలెక్ట్ చేస్తున్నాము ఇప్పుడు ఒకవేళ రేషన్ కార్డు లేకున్నా గానీ మీటర్ కి ఆధార్ కార్డ్ ని అనుసంధానం చేస్తున్నారు రెంటర్ ఓనర్లతో పాటు రెంటర్లు కొంతమంది ఇండిపెండెంట్ ఉన్న ఓనర్లు మాత్రమే ఉంటారు ఇంకొంతమంది రెంటర్స్ కూడా ఉంటారు మరి వచ్చేసరికి ఓనర్స్ ఆబ్జెక్ట్ చేసే పరిస్థితి కాని వస్తారు లేదా ఎందుకంటే కొంతమందికి ఒక కన్ఫ్యూజన్ అరే మా దానికి వేస్తున్నారు మరి రెంటర్స్ కూడా మా మీటర్ సంబంధించిన నంబరే పెట్టుకుంటే మాకు ఎట్లా ఇబ్బంది అవుతుంది ఫ్యూచర్ లా అని సో అట్లాంటి అపోహల నుంచి ఎట్లా తొలగిస్తున్నారు మరి అంటే వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ మీటర్ పేరు ఏదైతే ఓనర్ పేరు ఉంటుందో ఆ మీటర్ పేరేం చేంజ్ కాదు ఓన్లీ దాంట్లో ఎంటర్ చేస్తాం అంతే దాంట్లో రేషన్ కార్డు నెంబరు మరియు వా ఆధార్ నంబరు మళ్ళీ ఫోన్ నెంబర్ అంతే ఎందుకంటే ఆ బిల్లు కిరాయిదారే కడుతున్నాడు కాబట్టి కిరాయిదారు కూడా సబ్సిడీ రావాలని టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీ రావాలని ఒక ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం మా సీఎండి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం చేకూరాల ఎక్కువ మందికి ఈ పథకం చేకూరే విధంగా ప్రయత్నం చేస్తున్నారు మూడు రోజులకి వెళ్ళి తిరుగుతున్నారు సో అటు రెంటర్స్ అండ్ దాంతో పాటు ఓనర్స్ ఉండే బిల్డింగ్స్ లో కావచ్చు వెళ్ళినప్పుడు ఇట్లాంటి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి ఎందుకంటే చాలా మందికి పథకం అమలు ఎప్పుడైతే అని ఎదురు చూసేటోళ్ళు ఉన్నారు కానీ దానిపైన పూర్తి అవగాహన లేదు కనుసి కం ఏం డాక్యుమెంట్స్ మన దగ్గర పెట్టుకోవాలి ఎప్పుడు వస్తారు అధికారులు అనేది కూడా తెలియదు దానికి మేము ప్రెస్ పరంగా మీడియా పరంగా మరి కాలనీలలో ఉన్నటువంటి గ్రూప్స్లలో గ్రూప్స్ కూడా సర్క్యులేట్ చేస్తున్నాం అదే కాకుండా ఈ మైక్స్ పెట్టి కూడా దాంట్లో వాయిస్ రికార్డ్ చేసి ప్రచారం గల్లీలలో తిరుగుతున్నారు ఊర్లలో అయితే టామ్ టామ్ మరి ఎట్లా అంటే నేను ఇందాక అడిగిన మిమ్మల్ని ఒక బిల్డింగ్ లో ఒక రెంటర్స్ ఓనర్స్ ఉన్నప్పుడు వాళ్ళ నుంచి ఎట్లాంటి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నారు అంటే వాళ్ళకి ఇప్పుడు రెంటర్ కాల్ చేస్తే ఎట్లా మరి అట్లా అడుగుతున్నారు కాకపోతే రెంటర్ కాల్ చేసినప్పుడు మళ్ళీ దాన్ని ఫీడ్ చేసి వేరే వాళ్ళు వస్తే మళ్ళీ ఫీడ్ చేసే అవకాశం ఉంది చేంజ్ చేసే అవకాశం ఉంటుంది తర్వాత ఇస్తారు మా అది చేంజ్ చేస్తాం దాన్ని రేషన్ కార్డ్ నెంబరు ఆధార్ కార్డ్ నెంబర్ అవి గృహలక్ష్మి స్కీమ్ ఎప్పుడెప్పుడు అమలు అవుతుందా ఎప్పుడు దాని లబ్ధి పొందాలని మస్తు మంది ఎదురు చూస్తున్నారు సో ఆ స్కీమ్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి ఎవరు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉండే అవకాశం ఉంటుంది గృహజ్యోతి స్కీమ్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారెంటీలు ఒకటి విద్యుత్ శాఖ చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి ఎక్కువ మంది బెనిఫిట్ పొందే అవకాశం దీంట్లో ఉంది ఎందుకంటే మన జిల్లాలో చూసుకున్నట్టయితే నాలుగు లక్షల ఎనభై ఏడు వేల మంది కన్జ్యూ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ ఉన్నారు సో దీంట్లో ఇప్పుడు దీంట్లో ప్రతి ఒక్కరికి కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ డేటా అనేది కలెక్ట్ చేయాలి మొత్తం సో సో మోస్ట్ ప్రాబ్లమ్ మేము నిన్న సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కూడా రేషన్ కార్డు మెయిన్ క్రైటీరియా ఏంటి అంటే వైట్ రేషన్ కార్డు ఎవరు ఉన్నారు రైట్ టైల్డ్ డిజిట్స్ నెంబర్ ఉంటుంది ఫుడ్ సెక్యూరిటీ కార్డు అది మనం దాంట్లో ఫీడ్ చేయాలి ఫస్ట్ బేసిక్ క్రైటీరియా ఎలిజిబిలిటీ అనేది అది ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది దాని తర్వాతనే ఈ ఆధార్ కార్డు మొబైల్ నెంబర్స్ అనేది సెకండరీ అన్నట్టు అంటే దానికి కనెక్టింగ్ డేటా అనేది అది మెయిన్ క్రైటీరియా మనము కన్స్యూమర్ ఎలిజిబిలిటీ అనేది బేసింగ్ ఆన్ రేషన్ కార్డు ఫుడ్ సెక్యూరిటీ కార్డు దాని బేస్ మీద మనము ఇస్తాము అయితే మనం తీసుకున్నట్టే డేటా తీసుకున్నాం నేను కలెక్టరేట్ నుండి సివిల్ సప్లై నుండి ఫోర్ లాక్స్ ఎయిటీ సెవెన్లో మనకు ఫోర్ లాక్స్ టూ థౌజండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారు సో మేము ఏంటంటే మేము తీసుకున్న డాటా ఎంతవరకు కరెక్ట్ అనేది రికాన్సల్ చేసుకోవడమే భాగంగా సో మేము దాన్ని ఎక్కడెక్కడ అచీవ్మెంట్ ఎంత చేసినో ఎంత ఉంది డిస్ట్రిబ్యూషన్ మీద దాదాపు లక్షల చిల్లర ఉన్నారు ఇక్కడ చిల్ సో మరి ఇక్కడ మీ పరిధిలో దాదాపు మరింత ఎన్ని ఉన్నాయి ఈ మూడు రోజులలో ఎంత వరకు నేను సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ నాకు జిల్లా పరిధి మొత్తం డిస్టిక్ ఆఫీసర్ నేను డిస్టిక్ ఫైనాన్షియల్ హెడ్ సో అన్ని మొత్తం డిస్టిక్ మొత్తం నేను మానిటరింగ్ చేస్తున్నాను మొత్తం మేము దీన్ని స్పీడప్ చేయడానికి ఏంటంటే మా ఎలక్ట్రిసిటీ అకౌంట్ స్టాఫ్ని కూడా డిప్యూట్ చేశాము ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఎంప్లాయీ ఎంప్లాయి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ స్టాఫ్ దే ఆర్ అన్ ద ఫీల్డ్ అంటే ఈ జాబ్ మీద ఉన్నది ఎందుకంటే టాస్క్ ఉన్నది ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఇది మనం సక్సెస్ అవుతాము కాబట్టి టైం మేనేజ్మెంట్ భాగంలో అందరినీ కూడా డిప్యూట్ చేశాము సో నిన్నటి వరకు నేను రివ్యూ కూడా అయింది మాకు సీఎండి గారితో మా మన జిల్లాలో సిక్స్టీ పర్సెంట్ మనం సిక్స్త్ నుండి చేసినాం కాబట్టి అంతకుముందు డేటా చేసింది మళ్ళీ సబ్సిక్వెంట్ కలెక్ట్ చేస్తాం వరకు కలెక్ట్ చేయలేదు సాఫ్ట్వేర్ మనకి ఏంటంటే సిక్స్త్ నుండి మనం స్టార్ట్ చేసినాం కాబట్టి ఆపరేషన్ ఫిఫ్త్ వరకు ఏదైతే బిల్డింగ్ అయిందో దానికి ఈ క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ సబ్సిక్వెంట్ ఇంకో సాఫ్ట్వేర్ వస్తుంది ఆ సాఫ్ట్వేర్ ఏంటంటే ఓన్లీ డేటా కలెక్ట్ చేస్తాం అంటే ఆల్రెడీ కంప్లీట్ బిల్డింగ్ దాంట్లో ఆ డేటా కలెక్ట్ చేస్తాం సో దట్ ఏంటంటే కంప్లీట్ టాస్క్ అనేది అప్పుడు అయిపోతుంది సో ఒక్కసారి ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేద్దాం సో మీరు కష్టపడి నుంచి సాయంత్రం వరకు ఉన్నారు తీసి సిద్ధంగా పెట్టుకోవాలి మీరు వచ్చినప్పుడు ఏ డాక్యుమెంట్స్ మీకు అందిస్తే సరిపోతుంది ఒకటి ఏంటంటే ప్రజలందరికీ నిజామాబాద్ ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ పథకాన్ని మనం అందరం మీ అందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది మాకు ఆదేశాలు వచ్చినాయి మీ అందరికి బెనిఫిట్ ఇవ్వాలని మా అధికార యంత్రాంగం ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీనిలో పార్ట్ అయ్యి మేము పనిచేస్తున్నాం కాబట్టి మీ ఇంటికి వచ్చినప్పుడు ప్రతి వన్ వీక్ లో మీకు బిల్డింగ్ వచ్చే డేట్స్ మీకు తెలుసు కాబట్టి మా బిల్ మీటర్ రీడర్ వచ్చే సమయానికి మీరు రేషన్ కార్డు ఒకటి మళ్ళీ ఆధార్ కార్డు ఒకటి మీ మొబైల్ నంబరు అదేవిధంగా మీరు మొన్న ఏదైతే అప్లై చేసుకున్న ప్రజాపాలనలో మీ అప్లికేషన్ రిసీటు ఈ నాలుగు డాక్యుమెంట్స్ మీరు రెడీగా సిద్ధంగా చేసి వస్తే ఇది ఏంటంటే తొందరగా మనము ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు అందరూ ఈ రెడీ పెట్టుకొని మాకు ఇచ్చి ఈ డేటా మీరు అప్లోడ్ చేసుకుంటే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ తొందరగా వస్తుంది మన డాటా అప్డేట్ అవుతుంది కాబట్టి మీరు అందరు సహకరించాలని మా విద్యుత్ శాఖ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా విన్నపం చేస్తున్నాం నిజామాబాద్ ప్రజలందరూ ఇంకొకటి ఇన్ కేసు మనం వెళ్ళే టైంకి ఒకరు ఉంటారు ఉండరు వాళ్ళ పనులపైన పోవచ్చు ఇంకొకటి కావచ్చు సో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏం చేయబోతున్నారు ప్రత్యామ్నాయంగా ఏంటంటే మేము అంటే ఇప్పుడు మన మ్యా రూరల్ ఏరియాలో ఇది చాలా మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది మార్నింగ్ పొలాలకు వెళ్తారు డిఫరెంట్ డిఫరెంట్ మనం అందరినీ కూడా ఫిక్స్ కూడా చేయలేము ఎందుకంటే ఇది పాజిబుల్ కాదు అయితే మనందరికి మీ మా స్టాఫ్కి ఏం చెప్పినామంటే అలా లేని వారికి ఏంటంటే ప్రత్యేకంగా రేషన్ కార్డు ఉంటుంది క్యాండిడేట్స్ ఉండరు అయితే మా డైరీలో ఎవరైతే లేరో వాళ్ళ డాటా మనం నోట్ చేసుకున్న సర్వీస్ నెంబర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్లో వాళ్ళ ఆ డేటా కలెక్ట్ చేసుకొని వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇవ్వాలని మేము ప్లాన్ చేస్తున్నాం అది లేని వారికి కూడా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ఎవరైనా ఇంటికి బయటకెళ్ళే ఊర్లోకి వెళ్ళొచ్చు ఇప్పుడు ఏదైతే నాలుగు చెప్పాము రేషన్ కార్డు ఆధార్ కార్డు మొబైల్ నెంబరు ఆ ప్రజాపాలనలో అప్లికేషన్ నెంబరు వాళ్ళ మీటర్ బయట పేస్ట్ చేసినట్టయితే వాళ్ళు వెళ్ళి బయటకు వెళ్ళేది ఈ ఈ నెంబర్స్ ఈ నోట్ చేసుకొని పేస్ట్ చేస్తే మేము క్రాస్ చెక్ చేసుకొని దాన్ని ఫీడ్ చేసుకుంటాము మీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది మాకు కూడా ఇచ్చుకున్నట్టయితే జిల్లాలో మన టూ హండ్రెడ్ బిలో యూనిట్స్ కన్జంప్షన్ చూసుకుంటే నైంటీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ పీపుల్ నైంటీ ఫోర్ పర్సెంట్ పీపుల్ దీంట్లో కవర్ అవుతుండ్రు యాక్చువల్గా కాకపోతే ఏంటంటే మళ్ళీ మన కండిషన్ అయిన రేషన్ కార్డు ఉంది కాబట్టి మనం రేషన్ కార్డు తోటి అప్ చేస్తే మనకు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద కన్జ్యూమర్స్ ఆర్ గెటింగ్ బెనిఫిట్ మన డొమెస్టిక్ కన్జ్యూమర్ నెంబర్ ఆఫ్ సర్వీసెస్ రేషన్ కార్డ్ రెండు లింక్అప్ చేసి అనలైజ్ చేస్తే మనకు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద కన్జ్యూమర్స్ దీంట్లో బెనిఫిట్ లో కవర్ మిగతా ట్వంటీ పర్సెంట్ బిల్లింగ్ ఉంటుందా లేదంటే టూ హండ్రెడ్ యూనిట్స్ దాటిన తర్వాత వాళ్ళకి కరెంట్ బిల్ అనేది ఉంటుంది ఎట్లా ఉంటుంది అసలు ట్వంటీ పర్సెంట్ వాళ్ళకైతే ఇప్పుడైతే ఏమి ఉండదు అండి యాజ్చీజ్ గా మనం బిల్ ఈ దీంట్లో ఇంకా మేరకు ప్రోగ్రామింగ్ కండిషన్స్ ఫ్రేమ్ చేస్తారు సో సో అది ఇంకా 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 అప్డేట్స్ మనకి రాలేదు బిల్డింగ్ ఎలా అమలయ్యే తో పాటు ఇంకొక గ్యారెంటీ అని ఎదురు చూస్తున్నాం కదా గృహలక్ష్మికి సంబంధించి అదే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ కి సంబంధించి సో దాని సంబంధించి అయితే చాలా సీరియస్ గా స్టడీ అయితే జరుగుతుంది అని సర్వే కూడా చేస్తున్నారు అధికారులు అండ్ స్టడీ ఎందుకు అంటే రేషన్ కార్డు అండ్ దాంతోపాటు మీటర్ అండ్ ఫోన్ నంబర్ ఇట్లాంటివన్నీ కూడా లింక్అప్ చేసే డాక్యుమెంట్స్ సర్వే అనేది నడుస్తుంది అండ్ సీరియస్ గా దీనికి సంబంధించింది దాదాపు మూడు రోజుల నుంచి నిజామాబాద్ జిల్లాలో ప్రతి గిల్లీలో కూడా అధికారులు గ్రౌండ్ లెవెల్లో ఇక మనం చెప్పినమా వదిలేసినామానే కాదు వాళ్ళ టీం అంతా కూడా సర్వే అనేది కంటిన్యూ చేస్తుంది సో ఇదంతా కూడా పదిహేనో తారీఖు వరకు కూడా కంటిన్యూ అవుతుంది ఇక ఏం ఫిక్కర్ పడదు ఇవాళ లేకుండా మరి ఇవాళ మా ఇంటికి తాళం ఉంది లేదు మళ్ళీ ఎట్లా మిస్ అయిపోయినా ఆందోళనే వద్దు మళ్ళీ కూడా అధికారులు వచ్చి మీ దగ్గరికే ఇన్ఫర్మేషన్ అంతా కూడా కలెక్ట్ చేసుకుంటారు కానీ మన వంతు మనం ఏంటంటే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ ఇప్పటివరకు మనం విన్నాం కదా అధికారులు చెప్పే డాక్యుమెంట్లన్నీ మన దగ్గర సిద్ధం చేసి పెట్టుకుంటే వాళ్ళ పనులు కూడా సులువైతాయి ఎందుకంటే మనం ఒక రోజు ఉన్నా లేకున్నా మన కోసం వాళ్ళు మళ్ళీ వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మన మీద కూడా ఉంది సో మొత్తానికైతే గృహలక్ష్మికి సంబంధించిన ఫీల్డ్ లెవెల్స్ మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కానీ రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించిన జీవో గైడ్ లైన్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని ఒక స్పష్టత కూడా కానొస్తుంది మనం అధికారుల వర్క్ స్పీడ్ చూస్తే ఇంకొకటి ఇక్కడ ఏంటంటే మనకు తెలిసిందే పది సంవత్సరాలకెళ్ళి కొత్త రేషన్ కార్డులు అయితే లేవు సో కొత్త రేషన్ కార్డుల ముచ్చటే మనకి చాలా నుంచి డిమాండ్లు ఉన్నా ఎన్ని ఆందోళనలు ఉన్నా ఎన్ని ధరనాలు చేసినా పాత ప్రభుత్వం అయితే ఒక రేషన్ కార్డు అయితే ఇచ్చిన దాఖలు లేదు మరి ఇక్కడ ఉండే పథకాలకు అన్నిటికీ కూడా వైట్ రేషన్ కార్డ్ అనేది అప్ చేస్తున్నారు ఇంకా చెప్పాలంటే ప్రజాపాలన ఇక్కడ ఎక్కడ జరిగినా ప్రజాదర్బార్ హైదరాబాద్లో లో జరిగినా వచ్చే ఎక్కువ మంది అప్లికేషన్స్ ఒక హండ్రెడ్ అప్లికేషన్స్ ఉంటాయి అండ్ దాదాపు నైంటీ మెంబర్స్ తెల్ల రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునే ఉన్నారు మరి వాళ్ళ గురించి సర్కారు ఎట్లాంటి ఆలోచన చేస్తుందో గైడ్ లైన్స్ విధించేటప్పుడు అండ్ నామ్స్ చెప్పేటప్పుడు వాళ్ళ గురించి కూడా ఏమైనా సోచాయించి ఇంకొక గైడ్ లైన్స్ ఏమైనా పెడతదా అనేది మనం కూడా ఎదురు చూడాలి మొత్తానికైతే నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా విద్యుత్ అధికారుల అయితే మనకు కనిపిస్తుంది డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కావచ్చు అండ్ సర్వే అయితే జోరుగానే సాగుతుందని అని చెప్పొచ్చు సో ఇది మన నిజామాబాద్ సంబంధించిన విద్యుత్ శాఖ అధికారుల సర్వేకి సంబంధించి గృహలక్ష్మి ఉచిత పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మీ కావ్య సుమన్ టీవీ నిజామాబాద్ నుండి